మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ తరపున శాసన మండలికి ఎన్నికైన జయమంగళం రాజీనామా విషయం మళ్లీ తెరపైకి వచ్చింది. తన రాజీనామా ఆమోదించడం లేదని జయమంగళం హైకోర్టును ఆశ్రయించగా 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని మండలి చైర్మన్ను హైకోర్టు ఆదేశించింది. దీంతో జయమంగళం రేపు మండలి చైర్మన్ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. జయమంగళం రాజీనామా విషయం తేలితే మిగతా వైసీపీ ఎమ్మెల్సీల రాజీనామాపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. వైసీపీ తరపున శాసన మండలికి ఎన్నికైన జయమంగళం రాజీనామా విషయం మళ్లీ తెరపైకి వచ్చింది. తన రాజీనామా ఆమోదించడం లేదని జయమంగళం హైకోర్టును ఆశ్రయించగా 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని మండలి చైర్మన్ను హైకోర్టు ఆదేశించింది. దీంతో జయమంగళం రేపు మండలి చైర్మన్ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. జయమంగళం రాజీనామా విషయం తేలితే మిగతా వైసీపీ ఎమ్మెల్సీల రాజీనామాపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, జయమంగళం ఎపిసోడ్ మరొకసారి తెర మీదకు వచ్చినట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఎమ్మెల్సీలకు సంబంధించి వైసీపీ తరఫున గెలుపొంది రాజీనామా చేసిన ఎమ్మెల్సీలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. అందులో ప్రధానంగా వైసీపీలో ఉన్నప్పుడు అటు వైసీపీకి సంబంధించిన జయమంగళం పూర్తి తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత దాదాపు 9 నెలలు కావస్తుంది, కానీ స్పీకర్ దాన్ని ఆమోదించడం లేదంటూ కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా ఈ మొన్న 3 డేస్ బ్యాక్ కూడా దాని మీద ఒక తీర్పు కూడా ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా అటు ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన తర్వాత దాన్ని ఆమోదించాలి, లేదంటే దాన్ని తిరస్కరించాలి. కానీ ఇప్పుడు ఇంతవరకు కూడా దానిని ఆమోదించలేదు, ఇటు చైర్మన్ కాలయాపన చేస్తున్నారంటూ కూడా దీనికి సంబంధించి జయమంగళం అయితే హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు కూడా దాదాపు అంటే రాజీనామా చేసిన తర్వాత శాసన మండలి రూల్స్ ప్రకారం 3 months లోపు దానికి సంబంధించిన ఏదో ఒకటి అప్డేట్ ఇవ్వాలి, ఆమోదించాలి, లేకపోతే దాన్ని విచారణ చేసి తిరస్కరించాలి. కానీ అలా చైర్మన్ చేయట్లేదు అనమాట. దానికి సంబంధించి పూర్తిగా అయితే ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. హైకోర్టు కూడా 4 వారాల్లో చైర్మన్ దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలంటూ కూడా తీర్పు ఇచ్చిన నేపథ్యంలో రేపు మధ్యాహ్నం అటు చైర్మన్ ఎదుట ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన జయమంగళం అయితే విచారణకు హాజరు కాబోతున్నారు. అయితే ఇప్పుడు శాసన మండలికి సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు రాజకీయ కోణాల్లో చూసుకుంటే అటు అసెంబ్లీలో పూర్తిగా కూటమి ప్రభుత్వానికి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పూర్తిగా అక్కడ మెజార్టీ కూటమి ప్రభుత్వానికి ఉంది. కానీ శాసన మండలిలో మాత్రం అటు వైసీపీకి మెజార్టీ ఉంది. ఆ మండలిలో మాత్రం ఇప్పుడు అటు వైసీపీ కూడా మండలిలోకి వచ్చి అక్కడ బొత్స సత్యనారాయణ అధ్యక్షతను కూడా అక్కడ వైసీపీ మండలికి వస్తుంది. మండలిలో అయితే మాట్లాడుతున్నారని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఇప్పుడు అటు జయమంగళంతో పాటు వైసీపీకి సంబంధించిన చాలామంది ఎమ్మెల్సీలు అటు మర్రి రాజశేఖర్ కావచ్చు, పోతుల సునీత కావచ్చు, వంశీకృష్ణ కావచ్చు, అలాగే బల్లి చక్రవర్తి కావచ్చు, కర్రీ కళ్యాణ్ కావచ్చు, అంటే దాదాపు 6 నుంచి 7 కూడా వైసీపీకి ఎమ్మెల్సీ రాజీనామా చేశారు. ఇప్పుడు ఆ రాజీనామా ఎమ్మెల్సీలో సంబంధించి చైర్మన్ ఆమోదిస్తారా లేదా అనేది కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం చూసుకుంటే ఈ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేస్తే అక్కడ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు మళ్ళీ ఎన్నుకోబడతారు కాబట్టి పూర్తిగా అటు మండలిలో కూడా టీడీపీకి మెజారిటీ ఉంటుంది. ఇది రాజకీయ కోణాల దృష్ట్యా ప్రస్తుతం అంటే ఇప్పుడు నడుస్తున్న మండలిలో మెజారిటీ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి మండలిలో పూర్తిగా వైసీపీకి బలం ఉంది. ఇప్పుడు చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే 4 వారాల్లో వెంటనే ఆ నిర్ణయం తీసుకోవాలంటూ కూడా హైకోర్టు ఇచ్చిన నేపథ్యంలో రేపు అటు విచారణకైతే జయమంగళం హాజరు కాబోతున్నారు. జయమంగళం హాజరైన తర్వాత ఎలాంటి ఆ విచారణ జరుగుతుంది, దానికి సంబంధించి ఆమోదిస్తే ఏంటి పరిస్థితి అంటే ఒక జయమంగళంతోనే కాకుండా రేపు చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే మిగతా ఎమ్మెల్సీలకు సంబంధించిన రాజీనామాకు కూడా దీంతో ముడిపడి ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కావచ్చు, అటు మండలికి సంబంధించి కావచ్చు, పూర్తిగా కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. అటు చైర్మన్ మాత్రం జయమంగళానికి సంబంధించిన రాజీనామాని ఆమోదిస్తే మిగిలిన ఎమ్మెల్సీల రాజీనామాలు కూడా ఆమోదించాల్సి ఉంటుంది. వారిని కూడా విచారణకు పిలిచి వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ఆమోదించాల్సి ఉంటుంది. ఆమోదిస్తే మాత్రం మండలిలో అటు టీడీపీకి బలం పెరిగే అవకాశం ఉంది కాబట్టి అటు కాలయాపన చేస్తున్నారు అంటూ కూడా ఇప్పటికి అటు వైసీపీకి రాజీనామా చేసి అటు మండలికి రాజీనామా చేసిన వైసీపీ తరఫున గెలుపొందిన వారు కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో చైర్మన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. అయితే అటు శాసన మండలికి సంబంధించిన కొన్ని లేఖల విషయాల్లో హైకోర్టులు జోక్యం చేసుకోకూడదని కొన్ని ఉన్నప్పటికీ.
Right Rajesh, thanks for the updates. Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.